ఈరోజు ఏదైతే వికసిత్ భారత్ అనే అంశాన్ని తీసుకొని నరేంద్ర మోడీ గారు కాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని ఏ విధంగా అభివృద్ధి దిశలో చేస్తూ ఉన్నారనే మనందరికీ తెలుసు ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే భారతదేశం ఎకనమిక్ గ్రోత్లో తీసుకుంటే ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అభివృద్ధి సాధించింది ప్రపంచవ్యాప్తంగా అనేక ఇబ్బందులు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కూడా ఇవాళ భారతదేశం ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ గ్రోత్ తీసుకుంది అంటే అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం సమర్థత అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి గత ఐదు సంవత్సరాలుగా పూర్తిగా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయిన నేపథ్యంలో ఇవాళ కూటమి ఏర్పడడం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడడం మరలా మూడవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడడం ఇవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలనే దిశగా వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారత్ అనే లక్ష్యంతో ఇవాళ ఆ దిశలో కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సృష్టించడం జరిగిందనేది ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఉన్నా వికసిత ఆంధ్ర దిశగా కేంద్రం కేటాయించిన బడ్జెట్ కేటాయింపుల్ని మనస్ఫూర్తిగా ఇవాడ ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నాం ఈ బడ్జెట్ అన్ని విధాలుగా అన్ని రంగాల్ని సృష్టిస్తూ ముందుకు సాగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఉత్పాదకత ఉపాధి సామాజిక న్యాయం పట్టణాభివృద్ధి ఇంధన ఇంధన భద్రత మౌలిక సదుపాయాలు నూతన ఆవిష్కరణలు మరియు సంస్కరణలు అనే తొమ్మిది అంశాలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇవాళ తొమ్మిది అంశాలకి ప్రాధాన్యత కల్పిస్తూ ముందుకు వెళ్ళడమే కాకుండా యువత మహిళ గ్రామీణ మరియు వ్యవసాయ రంగాలకు మధ్యతరగతి ప్రజలకు ఊతం ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ఉంది ముఖ్యంగా వ్యవసాయ రంగానికి తీసుకుంటే అనేక రకాలైన వ్యవసాయదారులకు ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా ముందుకు వెళ్ళేది ముఖ్యంగా ఏదైతే పంటలకి గిట్టుబాటు ధరలు ఉన్నాయో యాభై శాతం ధరలు పెంపుదల చేయడం ద్వారా ఇవాళ వ్యవసాయ రంగానికి పూత వచ్చే దిశగా ఇవాళ కేంద్ర బడ్జెట్ ఉంది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయానికి తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల బెనిఫిట్ వచ్చే విధంగా ఈ బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా స్టేట్ బెనిఫిట్ తీసుకుంటే రాజధాని అమరావతి నిర్మాణానికి ఈ సంవత్సరం పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా చాలా హర్షించదగ్గ పరిణామం గత ప్రభుత్వం పూర్తిగా అమరావతిని విస్మరించిన పరిస్థితిని మనం చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చుతో మౌలిక వస్తువులు కల్పిస్తే ఈ ఐదు సంవత్సరాలు వాటిని నిరంతర కాస్తుల కింద తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఇవాళ అమరావతిని పట్టాలెక్కించాలనే సత్సంకల్పంతో ఇవాళ బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా విషయం అదేవిధంగా స్పష్టంగా పోలవరం నిర్మాణానికి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తామని ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో తెలియజేశారు దానితో పాటే పోలవరం దేశానికి ఆహార బాండాకారం అని కూడా స్పష్టంగా చెప్పడం ద్వారా పోలవరం యొక్క ప్రాముఖ్యతని కేంద్ర ప్రభుత్వం చాటి చెప్పింది అనేది సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా వెనుకబడిన జిల్లాలని అభివృద్ధి చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే సత్సంకల్పంతో రాయలసీమ ఉత్తరాంధ్ర జిల్లాలని అభివృద్ధి చెయ్యాలి అదే విధంగా వెనుకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లాను కూడా దాంతో కలిపి సహాయం చేస్తామని ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా తెలియజేయడం జరిగింది ఇది కూడా చాలా హర్షించదగ్గ పరిణామం గొప్ప మరియు వార్వ పారిశ్రామిక పారిశ్రామిక రోడ్స్ని అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తామని విధంగా రాయలసీమ మరలా ఉత్తరాంధ్ర ప్రజలకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ బడ్జెట్ వేస్తుంది అనేది నిస్సందేహంగా మనం చెప్పుకోక తప్పదు అదే విధంగా పూర్వోదయ పథకం ఏషియన్ కు మాత్రమే పరిమితమైన పూర్వోదయ పథకంలో కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించారు ప్రత్యేకంగా దాని ద్వారా సమగ్రమైన అభివృద్ధి ముఖ్యంగా పట్టణాలు సమగ్రమైన అభివృద్ధి చెందడానికి పూర్వోదయ పథకం ద్వారా అవకాశం కల్పించారు అదే విధంగా ఈ పైన తెలిపిన అంశాలే కాకుండా ఏదైతే రైలు రోడ్డు విమానయాన నౌక పరిశ్రమలు ఆహారం ఆరోగ్య రంగాలకి వ్యవసాయ రంగాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మేలు చేసే విధంగా ఈ బడ్జెట్ రూపొందించడం జరిగింది మరి రైల్వేకి సంబంధించి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ మన బడ్జెట్లో కేటాయించడం జరిగింది ఈ విధంగా అన్ని అంశాలని తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బడ్జెట్ ద్వారా మరి ప్రాముఖ్యత ఎంత ప్రాముఖ్యత ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది అనేది ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజానికి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని వ్యవసాయ రంగానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవాళ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది ముఖ్యంగా దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక మేలు చేకూర్చే విధంగా ఇవాళ కేంద్రపడి రూపొందించడం జరిగింది ప్రభుత్వ హామీతో ప్రభుత్వ రంగాల నుంచి సహకారం అందిస్తామన్నారు దాని అర్థం ఏంటి సార్ కేంద్ర ప్రభుత్వ హామీ అంటే ఏంటి అప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఉండాలి కేంద్ర ప్రభుత్వ హామీ ఉంది అంటే అది సహకారం ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సహకారం అందిస్తాం ఇదే కాదు భవిష్యత్తులో కూడా అందిస్తామనేది ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా ప్రకటించారు దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివాదం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేటాయింపులు చూసిన తర్వాత తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది మెల్లమెల్లగా ఆయన ఇండియా వైపు అడుగులు వేస్తా ఉన్నారు నేను మొదట్లో చెప్పా కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయమని ఎవరు చెప్పారు ఎలా చెప్పారు మీకున్న ఆధారాలు ఏంటని మాట్లాడారు ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్ సిపి నాయకులు ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఆయన అరవై రోజులు పూర్తి అవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీలో ధర్నా చేయటం దానికి ఇండియా కూటమి నాయకులు దానికి మద్దతు తెలియజేయడం అఖిలేష్ యాదవ్ ఎందుకు వెళ్ళిన మద్దతు తెలియడండి దానికి సభలో నేను మండతనం చెప్పే అది గురించి నాకు ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వడం లేదు కాదండి ప్రతిపక్ష సహోదా చివరికి ఆయన పరిస్థితి కూడా లేరు ఆయన పరిస్థితి అనవసింది అంటే ప్రత్యేక హోదా కోసం పోరాడరా నాయనా అని అని అధికారం ఇస్తే ఇవాళ ప్రతిపక్ష హహోదా కోసం పోరాడే పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు తన కన్నా నౌబల్యమైన పరిస్థితి ఎక్కువ కేంద్రమే పడుతుంది అంతే కదండి

ఎమ్మెల్యే మాట్లాడుతుంది ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వనందుకు మోడీకి పాలాభిషేకం చేయాలి ఇస్తే తెలంగాణ సర్వరాశ్రం అయిపోయింది అది ప్రత్యేక హోదా అనేది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే కూడా టోటల్ గా భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అనేది ఒక నిర్ణయం జరిగింది ఇప్పుడే ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని ప్రతిపాదించారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆహ్వానించారు కానీ అది కూడా నెరవేరలేదు ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందులు తగ్గుతారు పరిస్థితులు ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఎకనామిక్ గ్రోత్ వచ్చింది భారతదేశంలో బహుశా ఎప్పుడు కూడా ఇంత ఎకనామిక్ గ్రోత్ రాలే ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా ఉంది ఇవాళ అమెరికా కలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది ఎకనామిక్ అంటే మీ ఎమ్మెల్యే అలా అందావు ఎలా అర్థం చేసుకోవాలి ఇవన్నీ ప్రాంతీయ భేదాలు ప్రాంతీయ భేదాలు తప్పించి ఇవాళ ప్రత్యేక హోదా కన్నా అత్యద్భుతమైన సహకారం వాడచోంది బిజెపి ఇప్పుడు ఇప్పుడే ఏపీలో బలపడుతుంది సార్ ఇట్లాంటి కామెంట్స్ చేయడం వల్ల ఏపీలో ఇంకా పరిష్కారం అవసరం అవి ఆయన ఎంజాయ్ వారి కామెంట్స్ అసలు వ్యక్తిగతమే ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు బయట ప్రతి ఇవాళ పార్టీ ఇవాళ యాభై వేల కోట్ రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంటే బహుశా ప్రత్యేక హోదా వచ్చిన కూడా ఒక్కసారిగా ఎంత బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్కి రాదు అంత ప్రత్యేకత ఇవాడు ఆంధ్రప్రదేశ్కి ఇస్తే కాంగ్రెస్ కూడా ఏం కామెంట్స్ చేస్తుందండి ఆంధ్రప్రదేశ్కి బేహార్ చేస్తున్నారు ఇది మిత్రులకి ఇస్తే వరాలన్నారు ప్రతిపాదన పోయిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యనే ప్రత్యేక హోదా లేదు ప్రత్యేక ప్యాకేజ్ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వమే అవునండి అది రాలేదు ఇది రాలేదు కాబట్టి ధర్మయుద్ధం చేశారు ఆ రోజు వెంటూరు రాలేదు కాబట్టి ఇవాళ వస్తా ఉంది ఇవాళ ప్రత్యేక ప్యాకేజ్ ఆ రోజు ఏం చెప్పారు అంతకన్నా పెద్ద ఎత్తున బెనిఫిట్స్ వస్తా ఉంది వివాదాలకి తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఏం ఉపయోగపడలేదు అంటే ఈ పార్టీ అధికారులు ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడాలి ఆ పార్టీ ఇప్పుడు నేను చెప్పిన చెప్పిన విషయాలన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాదా ఇది ఇప్పుడు ఇవాళ అమరావతికి నిర్మాణానికి ఇస్తా ఉన్నా పోలవరంకి ఇస్తా ఉన్నా ఉత్తరాంధ్ర జిల్లాలు రాయలసీమ జిల్లాలే ప్రకాశం జిల్లాలని అభివృద్ధి చేస్తా ఉన్నా పూర్వోదయ పథకంలో ఆంధ్రప్రదేశ్ స్థానం కల్పిస్తా అన్నా ఇవన్నీ అభివృద్ధి కాదంటారా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు సూపర్ సిక్స్ లో మిథున్ రెడ్డి కూడా బడ్జెట్ సమావేశంలో మాట్లాడుతూ అసలు హామీ గడువు ఎప్పుడో చెప్పండి అని అంటున్నాడు ఆయన గడువులో అప్పుడే పెన్షన్ల పెంపు కార్యక్రమం మొదలైందండి ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారో ఆల్రెడీ అయిపోయింది అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ఆగస్టు పదిహేను నుంచి మొదలవుతా ఉన్నాయి రవాణాకి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తా ఉన్నామో దానికి జిల్లాకి రెండు వందల యాభై కోట్ల రూపాయలు అవుతుంది నిర్ణయం జరిగిపోయింది అది కూడా ఆగస్టులో ప్రారంభిస్తాం ఆగస్టు లో ప్రారంభిస్తాం అది కూడా అన్ని మొదలవుతుంది సార్ అరవై రోజులు ఇంకా పూర్తి కాలేదు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు వన్ బై వన్ స్టార్ట్ అవుతుంది సార్ వంద రోజుల్లోపు అన్ని కార్యక్రమాలు మొదలు పెడతాం అనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు సార్ ల్యాండ్ ఐటింగ్ క్యాక్ట్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ ఉంటుందని చెప్పేసి నిన్న ఆర్థిక మంత్రి చెప్పారు స్పెషల్ కేటగిరీ కింద ఇస్తారు సార్ ఏముంది కేంద్ర ప్రభుత్వం తలుచుకుని చేస్తది అంటే ల్యాండ్ ఐటింగ్ తోటే మీరు అధికారంలోకి వచ్చారంటారు కదా మరి ల్యాండ్ ఐటింగ్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ అంటున్నారు లేదండి ల్యాండ్ ఐటింగ్ క్యాక్ట్ రద్దు చేస్తామనేది కూటమిచ్చిన హామీనే అది చేసాం ఇవాళ ఏదైతే పాస్బుక్ లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడో అది కూడా రద్దు చేస్తే వాళ్ళ రాజముద్రతో మాత్రమే పాస్ బుక్లు ప్రక్రియ కూడా నేను శ్రీకారం చుట్టారు అంటే నీతి ఆయోగ్ చెప్పిందే కదా సార్ అది యాక్ట్ పటిష్టంగా పెట్టండి ల్యాండ్స్ మిస్యూజ్ అవ్వకుండా పటిష్టంగా ఉండాలి మిస్యూజ్ అవ్వద్దు అన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టుగా చేయమని లేదా జగన్మోహన్ రెడ్డి దానికి చాలా వక్ర తీసి అసలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్ఫూర్తి ఇచ్చిందో ఆ స్ఫూర్తిని టోటల్గా డైవర్ట్ చేసేసాడు చేసేసి తన ప్రచారం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించుకున్నాడు అద్భుతంగా ఉన్నాయండి అదుపులో లేకపోవడం శాంతి భద్రతలు లేనట్టు పెద్దిరెడ్డి చేసిన ఆర్థిక నేరాలు ఏమైనా శాంతి భద్రతల విషయంలో ఆయన చేసిన తప్పిదాలు ఏమైనా వాళ్ళు బయటకు వస్తా ఉన్నాయి వాళ్ళ మదనపల్లి సర్కార్ రెడ్డి ఎవరు ఎవరు పని చేశారంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదా దాన్ని నడిచివేయడం శాంతి పదార్థం రక్షించడం అమరావతికి అభివృద్ధికి పదిహేను కోట్ల రూపాయలు కేటాయించు కే దానికి తెలంగాణ కాంగ్రెస్ సర్కారు అభ్యంతరం వ్యక్తం చేస్తే మాకు నిధులు అవ్వకుండా కానీ గతంలో ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు ఏపీకి రావాల్సినటువంటి నిధుల గురించి చర్చిస్తాం బీజేపీ కాదండి కాంగ్రెస్ చట్టాన్ని తీసుకొచ్చింది ఎవరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొందుపరిచిన చట్టమే కదా ఇవాళ అమలు చేస్తా ఉంది

ప్రతిపక్ష నాయకులు లేకపోతే పెద్ద విమర్శ చేసిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తప్పించి ఎవరో కాదు ఎందుకంటే స్పష్టంగా మీరు మొన్న అబ్జర్వ్ చేశారో లేదో ఎన్డీఏ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ జరిగింది లెజిస్లేచర్ పార్టీ మీటింగ్లో స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కక్ష సాధింపు వద్దు ఎవరి మీద కక్ష సాధింపులదు ఎవరైతే తప్పులు చేశారో వాళ్ల పైన చట్టం తన చర్యలు తీసుకుంటాం చట్టం తన పైన తీసుకెళ్తాం తప్పించి ఎక్కడా కక్ష సాధింపు పొందు వాళ్ళు ఏ తప్పిదం చేశారో ఆ తప్పిదో మనం చెయ్యొద్దు అనేది వారు స్పష్టంగా ప్రకటించారు అనేక సందర్భాల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎక్కడైనా ఇప్పుడు భద్రపల్లిలో సంఘటన జరిగిందండి దానిపైన చర్యలు తీసుకోవడానికి కక్ష సాధింపు అంటే ఎవరైం చేస్తారు ఇవాళ ఆఫీస్ రికార్డ్స్ తగలబడి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దాని రిపార్డ్స్ తీసుకొచ్చి కరెక్ట్ మీద తగలబెడితే దాని మీద చర్యలు తీసుకోవద్దరెడ్డి రామచంద్రరాడు చేసిన అక్రమాలు ఒకటే ఒకటి బయటకు వస్తా ఉన్నాయి మీద వందల మంది వాళ్ళ మదనపల్లి సిశోడి గారు ఇస్తే వందల మంది ఏదో జాతరలో పాల్గొన్నట్టుగా పాల్గొన్నారు ఆ వాళ్ళందరూ ఇచ్చిన వినతుల మీద స్పందించకపోతే ఎట్లాంటి ప్రభుత్వం స్పందిస్తేనేమో కక్ష సాధింపంటారా ప్రజలు విన్నవించిన దాన్ని చర్యలు తీసుకుంటుంది ఇవాళ ప్రభుత్వం సార్ అన్నపత్తి నియోజకవర్గంలో గత మంత్రి మీద ఆరోపణలు చేశారు కదా ఇప్పుడు మీ పదవిలోకి వచ్చిన తర్వాత క్లైమ్ తెప్పించారు ఆ గ్రావెల్ మాఫియా మీద ఆల్రెడీ హైకోర్టులో ప్రూవ్ చేశాను సార్ నేను పెన్లైజ్ చేయించారు కూడా గ్రావెల్ మీద ఒక దాంట్లో పది కోట్లు పెన్లైజ్ చేశారు ఒక దాంట్లో ఆరు కోట్లు పెన్లైజ్ చేశారు అది గవర్నమెంట్ కి పే చేశారా లేదా చూడాలి ఇప్పుడు నేను చేయకపోతే చేస్తాం సార్ మీ పార్టీ చెందిన మాజీ కేంద్ర మంత్రి ఎస్పీకి సత్యనారాయణరావు గారు ఫోర్ లైన్ వేయాలి కాకినాడకి అరపర్ చెట్లాగా అనుకుని అనుకుని తర్వాత దాన్ని కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది దానికి వరల్డ్ బ్యాంక్ ఏదో శాంక్షన్ కూడా అయింది అది ట్రాన్స్ట్ బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది ఆ తర్వాత ఎవరు దాని మీద చర్చి పెట్టట్లేదు చాలా ఇంపార్టెంట్ రోడ్డు అది ఆ రోడ్డు ఎప్పుడు సర్వనాశం అయిపోయాడు దాని మీద ఇప్పుడు క్లియర్ అయినా చేస్తాను నేను ఆల్రెడీ దానిపైన మీరు మీడియాలో చూసారా లేదో దాన్ని నేను ఎమ్మెల్యే కాగానే ఫస్ట్గా ఆర్ఎంబితో రివ్యూ చేసినప్పుడు కానీ నేషనల్ హైవేగా కన్వర్ట్ చేస్తే ఎట్లా ఉంటుందని ప్రతిపాదన తీసుకురావడం జరిగింది దాంతో నేను నేషనల్ హైవే చీఫ్ ఇంజనీర్తో కూడా మాట్లాడితే అక్కడున్న ఇబ్బంది ఏంటంటే ఒక పక్క కెనాల్ సామన్లకోట కెనాల్ రెండో పక్క రైల్వే ట్రాక్ సో పది మీటర్లు విడుతూ దాటి అది రాదు రోడ్డు మెడల్ చేయడం సాధ్యం కాదంటే ముప్పై నాలుగు అడుగులు మాత్రమే వస్తుంది అందుకోసం అది నేషనల్ హైవేస్ గైడ్ లైన్స్లో ఫిట్ కాదు ఏమో అనేది ఒక సంశయం నేషనల్ హైవే చీఫ్ ఇంజనీర్ ఎక్స్ప్రెస్ చేశారు కానీ రాష్ట్ర ప్రభుత్వంతో ఆలోచన చేసాం ఇక్కడ వేమగిరి దగ్గర ఎన్హెచ్ సిక్స్టీన్ కనెక్ట్ అవుతుంది ఆ రోడ్డు సామర్లకోట దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎన్హెచ్ టూ వన్ సిక్స్ కనెక్ట్ అవుతుంది రెండు నేషనల్ హైవేస్ కనెక్ట్ చేసేటప్పుడు విడత ఎంత అది కన్సిడర్ చేయొచ్చు అనేది ఒక పాయింట్ ఉంది అది పాయింట్ రెండోది ఏడీబీ రోడ్డు ఏడీబీ రోడ్డు పోర్టు కోసం నిర్మాణం చేసేది ఇవాళ పోర్ట్ అవసరాలు పెరిగినాయి ఎగుమతులు పెరిగినాయి అందువల్ల రెండు ట్రాఫిక్ డిమాండ్ మీట్ అవ్వలేదు కాబట్టి రెండో రోడ్డు కూడా ఇంప్రూవ్ అయితే ట్రాఫిక్ డిమాండ్ మీట్ అవుతుందని రెండో కారణం మూడవ కారణం వల్ల మామిడి ద్వారపూడి సామర్లకోట కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి లెంపుల్ టూర్ ఇష్ట ఈ మూడు అంశాలని సృష్టిస్తూ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు పంపించాం నేషనల్ హైవేగా కన్వర్ట్ చేయమని నాలుగు రోజుల క్రితం అసెంబ్లీ జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేత నేను లెటర్ రాయించాను అదేనండి ఆధ్యాత్మిక రేపు పుష్కరాల దృష్టిలో పెట్టుకునే అంటే ప్రధానమైన పాయింట్ ఎన్హెచ్ టు ఎన్హెచ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి లెటర్ అయ్యింది యాక్చువల్గా నిన్న ఈ రోజుల్లో నేను కూడా వెళ్ళి ఎంపీ గారు నేను కలిసి కేంద్ర మంత్రి గారిని కలవాలనుకున్నాం ఒకటో తారీఖు మా తండ్రి గారిది ద్వితీయ వర్ధంతి మెడికల్ క్యాంపు కార్యక్రమాలు కార్యక్రమాలన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీక్లో వెళ్తాం కేంద్ర మంత్రి గారిని కలిసి ఆ రోడ్డు ఎన్హెచ్గా అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం తప్పనిసరిగా సాధిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా ఈ లోపుగా టెంపరీ రిలీఫ్ అది ఎప్పటికో ఒక సంవత్సరానికి సంవత్సరానికి జరగచ్చు టెంపరీ రిలీఫ్గా అనపర్తి ఎక్కగోలు విలేజ్ లిమిట్స్ నుంచి కడియం వరకు మరీ బ్యాటగా ఉంది ఆ రోడ్డు ఐదు పాయింట్ ఏడు కోట్లు మంజూరు చేసాం వర్షాలు తగ్గంగానే రోడ్లు మొదలు పెడతాం మొదలుపెట్టి ముఖ్యంగా ప్రయాణికుల వాహనదారులకు కొంత కొంత ఉపశమనం కలిగించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం తర్వాత అది శాంక్షన్ అయిన తర్వాత దాని డెవలప్మెంట్ కూడా ఎందుకంటే ఆల్రెడీ ల్యాండ్ ఎక్వేషన్ కంప్లీట్ అయిపోయింది ల్యాండ్ ఎక్వేషన్ కంప్లీట్ అయింది కాబట్టి ముందు ఎన్హెచ్గా కన్వర్ట్ చేయడానికి దానికి అదనంగా నిధులు అవసరం లేదు అందుకోసం ఇమీడియట్గా దాన్ని టేకప్ చేస్తాం డబ్బు తీసుకుని దాన్ని మొబలైజేషన్ తో పాటుగా మొబైలైజేషన్ అడ్వాన్స్ కలెక్ట్ చేసేసుకోండి కలెక్ట్ చేసుకుని కంపెనీని బ్లాక్ లిస్ట్ పెట్టించడం జరిగింది మరి ముఖ్యంగా ఏదైతే వ్యవసాయ రంగంలో ఎరువులు పురుగు వాడకం ఎక్కువైపోతున్న నేపథ్యంలో కేంద్రీయ వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ముందుకు వెళతా ఉంది ఒక కోటి మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్కి మారాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పెస్టిసైడ్ పాయిజన్ పురుగు మందులు వాడటం ద్వారా ఆహారం కలుషితం అవడం ఆహారం విషపూరితిగా తయారవడం దానివల్ల అనేక విధాలైన రోగాల బారిన పడుతున్న నేపథ్యంలో ఒక కోటి మంది రైతులు నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇవాళ దానికి అనేక రాయితీలు కల్పించడం జరిగింది ముఖ్యంగా నూనె గింజలు అపరాలు వాటిని ప్రోత్సహించాలనే దిశలో ఆత్మనిర్భరత అనే కార్యక్రమం ద్వారా ఆ రెండు రంగాల్ని ప్రోత్సహించాలి అపరాలు ప్రోత్సహించాలి నూనె గింజలను ప్రోత్సహించాలని ఇవాళ కార్యక్రమం తీసుకోవడం జరిగింది అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్రోలియం యూనివర్సిటీకి దాదాపు నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ కేటాయించారు బడ్జెట్లో అదేవిధంగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ డిజైన్ దానికి సహకారం అందివ్వాలి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సహకారం ఇవ్వాలి ట్రైబల్ యూనివర్సిటీకి సహకారం ఇవ్వాలని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది అదేవిధంగా సత్యసాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ అయ్యర్ లెర్నింగ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ దాన్ని కూడా అభివృద్ధి పరచాలనేది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు స్పష్టంగా బడ్జెట్లో చెప్పడం జరిగింది ఈ విధంగా విద్యకి వైద్యానికి వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రొయ్యల పరిశ్రమలు పూర్వపు నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా తీసుకుంటే దాదాపు ఆరు పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు రొయ్యలు ఎగుమతి అవుతూ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి దానికోసం ఇవాళ కస్టమ్స్ డ్యూటీని కూడా ఎగ్జామ్ చేసి రొయ్యల పరిశ్రమకి ప్రభుత్వం ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది ఇది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎగుమతులను ప్రోత్సహించే దిశగా ఇవాళ నిర్ణయం తీసుకున్నారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఇవాళ రొయ్యల పరిశ్రమకి నాబార్డు ద్వారా పెద్ద ఎత్తున సహకారం అందించాలి తద్వారా రొయ్యల పరిశ్రమని చేపల పరిశ్రమని అభివృద్ధి చేయించాలి అనే దిశగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసింది హార్టికల్చర్ను కూడా అభివృద్ధి చేయాలనేది ఈరోజు దాదాపుగా నూట తొమ్మిది కొత్త వెరైటీస్ హార్టికల్చర్లో కొత్త వెరైటీస్ తీసుకొచ్చి వాటిని అభివృద్ధి చేసి రైతులకు ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సాహం అందించాలనేది ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆల్మోస్ట్ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి తీసుకుంటే ఏ బడ్జెట్లోని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంత పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరిన బడ్జెట్ లేదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దీనికి ప్రధానమంత్రి గారికి హోంమంత్రి గారికి అదేవిధంగా ఆర్థిక మంత్రి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా ముఖ్యం ఇవాళ గృహ నిర్మాణం గృహ నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా సాగిందో చూస్తా ఉన్నా రెండు సెంట్లు ఇస్తా ఉన్నారు మూడు సెంట్లు అన్నారు చివరికి సెంటున్నారా సెంటు పావు ఇచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం కోటి లక్ష ఎనభై వేల రూపాయలు అందిస్తూ ఉందో అది తప్పించి రాష్ట్ర ప్రభుత్వ సహకారం ఏ విధంగానూ లేకుండా చాలీ చాలని గదులతో గృహ నిర్మాణం చేపట్టి ఎవరైతే లబ్ధిదారుని ఇక్కట్లు పాలు చేసిన సంగతిని చూసాం ఇవాళ ఆ విధంగా కాకుండా కేంద్ర ప్రభుత్వం మొత్తంగా నాలుగు లక్షలతో గృహ నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకుంది రెండున్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటాగా లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వాలి దానికి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా శ్రీకారం చూడటం జరిగింది మూడు సెట్లు స్థలం ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంటు స్థలం అదేవిధంగా అర్బన్ ఏరియాస్లో రెండు స్థలం ఇచ్చి విశాలమైన ఇల్లు కట్టాలి తద్వారా లబ్ధిదారులకి మంచిగా ఆరోగ్యకరంగా ఉండే విధంగా నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ విధంగా అన్ని రంగాల్ని ప్రోత్సహించే దిశగా ఈరోజు ఈ కార్యక్రమం బడ్జెట్ తీసుకోవడం జరిగింది దానికి హృదయపూర్వక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటు ఇవాళ అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవడం కోసం ముందుకు రావడం జరిగింది ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ రాష్ట్రంలో వచ్చి పర్యటన చేసినప్పుడు కానీ ఉమ్మడి మేనిఫెస్టో పర్యటించినప్పుడు కానీ ఏవైతే హామీలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఇవ్వడం జరిగిందో అన్ని అమలు చేసే దిశగా మొదటి అరవై రోజుల్లోనే ఈ విధమైన కార్యక్రమాలు తీసుకోవడం అనేది శుభ పరిణామంగా తెలియజేసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు దానికి కూడా ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు తప్పిదం అంటే ఎందుకంటే ఆయనకి దాదాపు తెలుగుదేశం హయాంలో శాంక్షన్ అది ఆయన వరకు మొదలుపెట్టినట్టు ఆయన విపరీతమైన హెరాస్మెంట్ ఇక్కడ ఒక్కటి నలభై ఎనిమిది కోట్లు పెండింగ్ ఆయన సిఆర్డిఏలో వర్క్ చేశాడు డెబ్బై కోట్లు పెండింగ్ రెండు చోట్ల కలిపి ఆ కాంట్రాక్టర్కి నూట ఇరవై కోట్లు పెండింగ్ దాంతో ఆయన చేతులు ఎత్తు కూర్చున్నాడు మొన్న ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం ఆయనకు ఒక స్పష్టంగా హామీ ఇచ్చారు దశల వారీగా నేను కొంత పేమెంట్ రిలీజ్ చేస్తాను ముందు వర్క్ స్టార్ట్ చేయమన్నాను నేను కూడా మొన్న విజిట్ చేశాను విజిట్ చేసినప్పుడు ఆయనతో కూడా మాట్లాడారు వాళ్ళ ప్రతినిధులు కూడా వచ్చారు వర్షాలు దక్కగానే మొదలుపెట్టి మూడు నెలల్లో ఉపశమనం కలిగిస్తానని స్పష్టమైన హామీ ఇచ్చారు

రాజ్యసభ మెంబర్స్ ఆయనతో ఉంటారో లేదో తెలియదు ఎమ్మెల్యేలు ఆయనతో ఉంటారో లేదో తెలియదు లోక్సభ సభ్యులు ఆయనతో ఉంటారో లేదో తెలియదు జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు సార్ మాట్లాడుకోవడం ఆయన ఏదో రోజా ఇండియా కూటమిలో కలిసిపోతాడు అప్పుడే తొందర ఎందుకు సార్ నిన్ననే మా మంత్రి గారు చెప్పారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాకుండా ఏ శక్తి ఆపలేదు అని